హలో అండి, అందరికీ నమస్తే. హ్యాపీ సండే అండి. మనం ఆన్లైన్ నుంచి ఇప్పుడు బయలుదేరుతున్నాం అండి. ఈ ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఈ ఆన్లైన్ అనేది చిన్న గ్రామం అండి. ఇక్కడ ఇక్కడ ఆన్లైన్ విశేషత ఏంటంటే, మన అమావాస్య రోజు, పౌర్ణమి రోజు మన ఆకాశంలో నక్షత్రాలు ఇవన్నీ టోటల్ మనకు దగ్గర కనబడుతున్నాయండి. దీని విశిష్టత ఇదే. నేను వచ్చేవరకు నిన్న నైట్ అయిపోయిందండి. నిన్న క్లైమేట్ సరిగా లేదని నిన్న ఏం కనబడలేదండి, మీకు చూపించలేదు. అందుకని ఈ ఆన్లైన్ విశేషత ఇదేనండి. ఇక్కడ చూడండి, చుట్టూ కొండలు, చుట్టూ కొండలు, మంచు. ఇది మన ఇండియాలో లాస్ట్ గ్రామం అండి, ఆన్లే గ్రామం అనేది. ఈ ఈ ఊరు గురించి మీకు చూపిస్తానండి, చూడండి. మనం స్టే చేసిన హోటల్ అండి ఇది, లామో హోమ్ స్టే. ఈ హోటల్ ఇదే అండి, పరిసర ప్రాంతం. చూడండి, వెనక మనం మంచు కనబడుతుంది, మంచు కొండలు, ఇక్కడ ఆవులు, ఇల్లు ఈ విధంగా కట్టుకుంటారండి ఇక్కడ. ఇదేదో గోదాం లెక్క ఉందండి. ఈ బర్రె చూడండి, మొత్తం మొత్తం చుట్టూ కప్పుకున్నాయండి మొత్తం టోటల్. ఇక్కడ ఈ వాతావరణంలో ఉండడం చాలా గ్రేట్ అండి. చూడండి ఈ గ్రామం ఇది. ఇది మనం ఉన్న హోటల్ అండి ఇది. నేనైతే బాగా చలి ఉంటుంది సాయంత్రం. ఈరోజు కూడా చలి ఉన్నది కానీ కొద్దిగా తక్కువ ఉన్నదండి చలి, గాడుపు ఎక్కువ ఉన్నది. అది చూడండి, ఆ కొండ మీద బేస్ క్యాంప్ కనబడుతుందండి. ఇదండి అన్లే గ్రామం. సరే అండి, మనం ఇప్పుడు ప్యాంగాంగ్ వెళ్ళబోతున్నాం అండి. దారిలో ఏమున్నాయో మీకు మొత్తం నేను డీటెయిల్స్ చూపిస్తాను. హలో అండి, మనం ప్రస్తుతం మన హోటల్ యజమాని తోచి
Hi, good morning everyone.
ఉన్నారండి. ఈ ఈ ఆన్లైన్ గురించి మనకు విశిష్టత, ఇక్కడ ఏం పంటలు జరుగుతాయి, దీని గురించి తెలియజేస్తానండి.
Okay.
बोलो जी, हानले हानले का विशेषता क्या है, या फेस्टिवल कैसा करते, क्या मंथ में करते, उसका पूरा डिटेल्स बताओ हमारा।
Ji, July to everyone. तो अनले का ladakh फेस्टिवल करके एक फेस्टिवल होता है, तो वो जून जुलाई में वो फेस्टिवल सेलिब्रेट करते हैं, लेकिन वो उसका डेट फिक्स नहीं है। तो नीचे से वो वो एक कमेटी आता है, तो वो लोग कब सेलिब्रेट करने वो करते हैं।
ये इंडिया का लास्ट गांव है?
नहीं, तो यहाँ यहाँ से उस तरफ जाएगा तो देमचोक विलेज है, तो लास्ट बॉर्डर ऑफ इंडिया। तो देमचोक से आपको पूरा मीन्स चाइना बॉर्डर मिल जाएगा। तो आगे की तरफ जाएगा तो चुमूर विलेज है, लास्ट बॉर्डर ऑफ इंडिया।
ये लास्ट बॉर्डर ऑफ इंडिया?
ये नहीं है, नहीं, आ, आ, आगे गाँव है यहाँ।
ये नहीं, आगे कुछ गांव है, विलेज है।
तो हानले में आपको देखने को ऑब्जर्वेटरी मिलेगा, तो one of the oldest monastery मिलेगा, तो ऐसा ऐसा ऐसा।
ये हानले का फार्मर क्या करते हैं, खेती बाड़ी या क्या विशेषता?
या, एक्चुअली ऐसे ही कि तो पहले पहले तो सभी जहाँ पे मीन्स सभी लोग फार्मर करते हैं, तो अभी तो इतना ज़्यादा लोग पूरा मीन्स खेती बाड़ी वो नहीं कर रहे, तो
वो टूरिज्म है, ओनली टूरिज्म है, होटल से।
या, समर समर में तो टूरिज्म पे डिपेंड होता है, तो ज़्यादातर लोग विंटर में B R O road construction के लिए जाते हैं, तो यहाँ पे आर्मी कैंप ज़्यादा लगा हुआ है, तो वहाँ पे पोर्टर के लिए जाता है, ऐसा है, ऐसा है।
Okay, thank you ji.
Okay.
ఈ మనం వెళ్ళ వెళ్ళబోయే రోడ్ అండి ఆఫ్ రోడ్ అండి. ఇది మొత్తం ఈ చుట్టూ కొండలు, ఆఫ్ రోడ్ అండి. కొద్దిగా దూరం పోయినాక డబుల్ రోడ్ స్టార్ట్ అవుతుంది. చూడండి, ఆఫ్ రోడ్డు, వెహికల్స్ ఏం రావు, సింగిల్ వెహికల్స్ వెళ్ళాలి. చూడు చూడండి గుట్టలు మొత్తం చూడండి, చూస్తాను నేను మీకు. ఇలా ఉంటుంది రోడ్ అండి. ఈ రోడ్ ఇక్కడ మనం వెళ్ళ వెళ్ళాలంటారు. ఇప్పుడు ఇక్కడ నలభై కిలోమీటర్లు వెళ్ళాలి, సింగిల్ రోడ్డు, మన వెహికల్ తప్పితే ఏం లేదండి ఇక్కడ. చూడండి, నేను చూపిస్తున్నా చుట్టూ కొండలు, మధ్యలో మన వెహికల్. చూడండి, ఈ కొండల మధ్య నుంచి వైర్ కూడా ఉంది, కరెంట్ సప్లై వైర్ కూడా ఇచ్చారండి. ఈ లోమా అండి థర్టీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. మనం మనం నిన్న చెక్ పోస్ట్ ఇక్కడ కాగితాలు ఇచ్చాం కదండి, అక్కడ నుంచి మళ్ళీ ఇటు ప్యాంగాంగ్ రైట్ తీసుకుంటే ప్యాంగాంగ్ వస్తుందండి. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉన్నది. ఈ సింగిల్ రోడ్ అండి. చూడండి, నాతో నచ్చిన వాళ్ళు ముగ్గురు ఆల్రెడీ లేనే ఉండిపోయారండి. వాళ్ళు ఈ ట్రిప్ ఇటు రాలేదు, ఆన్లీకి రాలేదండి వాళ్ళు. ఇది సింగిల్ రోడ్ అండి, మన వెహికల్ తప్పితే వేరే వెహికల్ ఏం కనబడట్లేదు ఇక్కడ.
చూడండి కుట్టు కొండలే, కొండల మధ్యకి మనం వస్తున్నామండి. హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఈ సోమవారం ఉదయం నిన్న మేము ఆదివారం ప్యాంగాంగ్ వచ్చే వరకు మూడున్నర అయింది. ఇక్కడ మంచు పడ్డదండి, ఫుల్ మంచు పడడం వల్ల ఫుల్ చలి, కరెంటు కూడా లేదు ఇక్కడ. ఇక్కడ అన్ని కాటేజీలన్నీ సోలార్ మీద నడుస్తాయటండి, అందుకనే ఇక్కడ సిగ్నల్ కూడా లేదు. నేనేం వీడియో పెట్టలేదు నిన్న, అందుకనే ఈరోజు ప్యాంగాంగ్లో ఉన్నామండి. ఈ వాతావరణం అనుకూలిస్తే ప్యాంగాంగ్ నుంచి మన నుబ్రా వ్యాలీ వెళ్తామండి, లేదంటే ఇక ఇక్కడ కూడా అవుతుంది. ఇవాళ అయితే కొద్దిగా ఎండనే వచ్చింది ఇప్పుడైతే ప్రస్తుతానికి. చూడాలి మనం ఇప్పుడు ఇప్పుడైతే ప్యాంగాంగ్ వెళ్తాం. లోపలికి వెళ్ళి మన ఇక్కడ ప్యాంగాంగ్ అందాలు కూడా మీకు చూపిస్తానండి. చూడండి, మనం ఉండే హోటల్ కూడా మీకు చూపిస్తానండి. మనం వచ్చి హోటల్ పేరు షెర్పాన్ ప్యాంగాంగ్ కాటేజ్ రెస్టారెంట్ అండి. చూడండి మంచు కొండలో నిన్న మంచు ఎట్లా పడ్డదో చూడండి. ప్రస్తుతానికైతే ఎండ అయితే కొడుతుంది. కింద కూడా చూడండి మంచు ఎట్లా పడ్డదో. నిన్న మూడున్నర నుంచి ఒకటే మంచు పడ్డదండి మొత్తం టోటల్. చూడండి ప్యాంగాంగ్ అందాలు ఇక్కడ ఇక్కడ ఇక్కడి నుంచి కనబడతాయి. మన హోటల్ రూమ్ ఇలా ఉన్నదండి. ఈ హోటల్ రూమ్, టాయిలెట్ ఇలా ఉంటుందండి. చూడండి మంచు ఎట్లా పడ్డదో. ప్యాంగాంగ్ చూడండి ఇక్కడ నుంచి. కింద చూడ టోటల్ మంచు అండి. బండి కూడా చూడండి, నిన్న మొత్తం టోటల్ మంచు పడ్డది బండి మీద కూడా. చూడండి ఈ ప్యాంగాంగ్, ఇదంతా ప్యాంగాంగ్ అండి. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇవాళ అయితే ఎండనే కొడుతుంది ప్రస్తుతానికి. నిన్న చూడండి ఇదంతా మంచు లేకుండే టోటల్ మంచు పడ్డది. చూడాలి ఇవాళ మరి వాతావరణం ఇవాళ ఎట్లుంటుందో. ఇప్పుడైతే ఎండనే కొడుతుంది దాదాపు. ఇటు ఇటు దిక్కు అయితే నుబ్రా దిక్కు అయితే ఎండే కొడుతుంది. మనకు వాతావరణం సహకరిస్తే మనం నుబ్రా వ్యాలీ వెళ్ళిపోతాం. ఇదండి ప్యాంగాంగ్. ఈరోజు మేము ప్యాంగాంగ్ విశేషాలు తెలియజేసాము. మనం ఇప్పుడు వచ్చేసి ప్యాంగాంగ్ లేక్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఈ మన ఈ రోడ్ బంద్ చేయడం వల్ల, నుబ్రా వ్యాలీ రోడ్ బంద్ చేయడం వల్ల ఇక్కడ పర్యాటకులు తాకిడి లేదండి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ, ఎందుకంటే నేను ఇక్కడ నైట్ హాల్ట్ ఇక్కడ చేశాను కాబట్టి ప్యాంగాంగ్ లేక్లో. ఇక్కడ నేను ఇలా ఇలా హాన్లీకెళ్ళి వచ్చాను కాబట్టి, నాకు ఇటు నుబ్రా వ్యాలీ నుంచి రాలే కాబట్టి హాన్లీకెళ్ళి వచ్చాను కాబట్టి ఇక్కడ ఉన్నానండి. మనకి ఇదంతా ప్యాంగాంగ్ లేక్ అండి. నేను మీకు యాక్టివిటీస్ ఏంటి ఏంటి అని చూపిస్తాను. ఇక్కడ ఉన్నాయండి టోటల్. చూడండి ఇదంతా ప్యాంగాంగ్ లేకు. నిన్న మంచు పడ్డదండి మొత్తం టోటల్ ఈ ఏరియా మొత్తం. ఇవి యాక్టివిటీస్ ఉంటాయండి, స్కూటరు, ఈ ఫోటో దిగుడు, ఇవి ఈ యాక్టివిటీస్ ఉంటాయండి టోటల్. మన అటు కూడా ఉన్నాయి చూడండి. మన చుట్టూ గుట్ట కొండలండి. మంచి ఎట్లా పడ్డది చూడండి ఇటు ఏరియాలో. నిన్న రాత్రి మొత్తం మంచిగా పడ్డదండి టోటల్. ఇవాళ కొద్దిగా లేదు, కొద్దిగా ఎండ కొడుతుంది ఇవాళ.
ఇవన్నీ యాక్టివిటీస్ అండి టోటల్. ఈ స్కూటర్ ఇట్లా ఈ దీనిపైన నుండి ఫోటోలు దిగుతారండి. ఇవి దీనికి ఛార్జెస్ కూడా ఉన్నాయి, యాభై రూపాయలు అని కూడా ఛార్జెస్ ఉన్నాయండి. ఇదండి ప్యాంగాంగ్ లేక్. ప్యాంగాంగ్ లేక్ ఇప్పుడు మనం నుబ్రా వ్యాలీ వెళ్ళబోతున్నాం. రోడ్డు మంచిగా ఉండే ఉంటే మనం అట్లనే వెళ్ళబోతున్నాం, లేదంటే మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఉంటుంది. నలభై ఐదు కిలోమీటర్ తర్వాత చెకింగ్ పాయింట్ ఉంటుందట అండి. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ రావాల్సి ఉంటుంది. చూడాలి మరి మన పరిస్థితి ఎట్లుంటుందో. ఇవాళ నుబ్రా వ్యాలీ వెళ్తామా లేదంటే మళ్ళీ వచ్చే రోడ్డుకి వెళ్ళి హ్యాండ్లూమ్కి వెళ్ళి leh వెళ్తామా అనేది చూడాలి. మనం ప్రస్తుతానికి పైన ఉన్న కాటేజీలో ఉన్నామండి. పైన అక్కడ కాటేజ్ కనబడుతుంది చూడండి, ఆ కాటేజీలో మనం ఉన్నామండి. ఓకే అండి, మనం బయలుదేరదామండి ఇక్కడ నుంచి ప్యాంగాంగ్ వ్యాలీ నుంచి ఇక బయలుదేరదాం. రాత్రి సెవెన్ థర్టీ అవుతుందండి. మనం ప్యాంగాంగ్ నుంచి రిటర్న్ వచ్చాము హోటల్కి. మనం లేక్ వచ్చాము, ఎందుకంటే మన నుబ్రా వ్యాలీ రోడ్డు క్లోజ్ అయిందండి మొత్తం. ఈ మంచు పడడం వల్ల మూడు నాలుగు రోజులు వర్షం పడ్డదండి. ఈ వర్షంతో మనం నుబ్రా వ్యాలీ వెళ్ళలేదు. సాయంత్రం ఏడున్నర అయిందండి హోటల్కి వచ్చే వరకు. ఇప్పుడే మరి లంచ్ చేద్దామని కిందకి వెళ్తున్నామండి. ఈ ఈ ప్రయాణం ఏంటంటే మీరు జాగ్రత్తగా చేయాలండి. చాలా ఘాట్ రోడ్లు ఉంటాయి, మన ఉసుక ఉసుక రోడ్లు ఉంటాయి, రోడ్డు మీద తీసుకుంటుంది, ఉసుక మీదకి వెళ్ళి నడపాల్సి ఉంటుంది. చాలా మూడు వందల కిలోమీటర్లు ఉంటుందండి ప్యాంగాంగ్. మన ప్యాంగాంగ్ నుంచి మన leh చాలా గ్రేట్ అనిపించింది ఈ జర్నీ నాకు. ఎందుకంటే నేను ఒక్కనే కాబట్టి మన ఫ్రెండ్స్ అందరు ఇక్కడ లేనే ఉండిపోయారు. చాలా గ్రేట్ అనిపించిందండి. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఇటు వచ్చినప్పుడు ఈ ప్యాంగాంగ్ వెళ్ళే రోజు బైక్లో వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా నడపాలండి. ఈ ఘాట్ రోడ్లు మన బా ఉసుక మొత్తం రోడ్డు మీదకి వెళ్ళిపోతుంటా ఉంటుందండి. ఆ దృశ్యాలు బ్రహ్మాండంగా కనిపిస్తుంటాయి మనకు. ఇదండి ఈరోజు మనం లాడ్జ్కి వచ్చాము. ఈ దాదాపు ఎనిమిది నుంచి పది గంటలు పట్టిందండి ప్యాంగాంగ్ నుంచి ఇటు రావడానికి, లేకి రావడానికి. ఇక నుబ్రా వ్యాలీ మనం వెళ్ళలేదు ఈరోజు. ఇక లేని లోకల్ సైట్స్ చూసి రేపు మన ఫ్లైట్ ఉన్నదండి పదకొండు గంటలకు ఉదయం. ఇదండి ఈ రెండు రోజుల నుంచి మేము తిరిగిన స్పాట్స్.